Indian Society of Critical Care Medicine Kakinada branch ఆధ్వర్యంలో సరోవర్ పోర్టికో హోటల్లో సెప్సిస్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక సెప్సిస్ను నిరోధించండి, ఇక చికిత్స చేయండి, ఓడించండి అనే థీమ్ను ఏర్పాటు చేశారు. ఈ అవగాహన సదస్సుకు Indian Medical Association dental advocacy కమ్యూనిటీల సభ్యులు, అధ్యాపకులు, ఫిజియోథెరపిస్టులు, రొటేరియన్లు, లయన్స్ క్లబ్ సభ్యులు, వాసవి క్లబ్ సభ్యులు, అలాగే నర్సులతో సహా విభిన్న రంగాల వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా doctor SV Lakshminarayana, doctor Sandeep, doctor Krishnavamsi, doctor CH Ramakrishna, doctor CH Kiran, doctor Jawahar, doctor Anil, doctor Kalyani, doctor Kiran sepsis యొక్క సూక్ష్మ భేదాలు, దాని ముందస్తు గుర్తింపు, నివారణ చర్యలపై అవగాహన కల్పించారు. సెప్సిస్ అనగానే బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ నుండి వ్యాధి సంక్రమణ అని తెలిపారు. ఇక ప్రస్తుతం ప్రజలను తరచుగా బాధిస్తున్న రోగమని, నేడు ప్రపంచంలోని వ్యాధులతో చనిపోతున్న రోగుల్లో 20% మంది సంక్రమణ వ్యాధులు ముదరడం వల్లే మరణిస్తున్నారని తెలిపారు. ఇక దీనిపై ప్రజలందరూ అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఈ వ్యాధులు ముదరడానికి యాంటీబయోటిక్స్ను విచ్చలవిడిగా, హేతురహితంగా వాడడం ఒక కారణంగా చెప్పారు.
అక్కడే పిల్లలు పాకుతూ ఉంటారు, ఆ చేతులు నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. So you judge for yourself, ఇది ఎంతవరకు మోడర్నా, సేఫా అనేది. అలాగే గోల్డ్ తీసుకోమంటారు. సో ఒక సర్జరీ అయిన పేషెంట్కి గోల్డ్ ఉండకూడదండి. ఎందుకంటే సర్జరీ అయిన చోట దురద పెడితే గోక్కుంటారు. గోక్కుంటే గోల్డ్ కింద ఉన్న డర్ట్ అది ఇన్ఫెక్ట్ అవుతుంది. So that is also safeguard against sepsis. So మీ చాలా దూరం నుంచి వచ్చాము మేము, చూడాలి అని చెప్పి వెళ్తారు, పంపకపోతే దెబ్బలాడతారు. బట్ మీరే ఆలోచించండి, మీరు ఊరంతా తిరిగి ఆ బట్టలతో లోపలికి వస్తారు, బయట తీసుకుని లేకపోతే కారు డోర్ వేసిన చేతులతో ఆయన ముట్టుకుంటారు. ఆయన, I don't know what will happen. So please, ఒక ఐసీయూని ఒక దేవుడి గర్భగుడిలాగా చూడండి. పేషెంట్ ఒక గర్భగుడిలో ఉన్న దేవుడే అనుకోండి. సో మనం లోపలికి అడుగు పెట్టాం.
చెస్ట్ పెయిన్ రాగానే పీపుల్ ఉంటుంది. ఈ రోజు మేము ఈ ప్రోగ్రామ్ పెట్టిన మెయిన్ కారణం ఇదే. మిగతా బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ అటాక్స్ ఉన్న అవేర్నెస్ సెప్సిస్ మీద లేకపోవడం వల్ల ఆసుపత్రుల్లోని, కమ్యూనిటీలోని కూడా ఈ క్వాక్స్ ద్వారా మేము మందులు వాడడం, యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా వాడడం, ఇవన్నిటి వల్ల కూడా ఈ ప్రాణాంతం ఎక్కువ అవుతుందని చెప్పి మీడియా ద్వారా ప్రజలు, ఒపీనియన్ లీడర్స్ ద్వారా పబ్లిక్లోకి తీసుకెళ్లే మా ఈ సంకల్పం. So these are the main ways to prevent infection. Infection, hygiene, చక్కగా శుభ్రంగా ఉండడం, మంచి మంచి అలవాట్లు చేసుకోవడం, అంటే గుడ్ హైజీన్ 40%.
సేఫ్ ఫుడ్ న్యూట్రిషన్, చక్కటి శుభ్రపరిచిన వీటిని తీసుకోవడం, వేడి వేడి పదార్థాలు తినడము, సో తినే ముందు శుభ్రంగా చేతులు అవి కడుక్కోవడం, ఇవన్నీ కూడా మనకి యాన్సెస్టర్ నుంచే వస్తూ ఉంటారు. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని తినండి ఇదివరకు చెప్పేవారు. ఇప్పుడు కొంచెం మనం ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నింటిలో విపరీతంగా అన్హైజీనిక్ ప్రాక్టీస్లో తింటున్నాం, దానివల్ల ఇన్ఫెక్షన్స్ అవి పెరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా అండ్ వ్యాక్సినేషన్స్, ఇవన్నీ కూడా ఇన్ఫెక్షన్స్ని ప్రివెంట్ చేస్తాయి. హ్యాండ్ హైజీన్ ఎప్పుడు కూడా హ్యాండ్ హైజీన్ ఇంపార్టెంట్. మన కోవిడ్లో అందరికీ తెలిసింది. మనం కోవిడ్లో ఎంతున్నాము ఉట్టప్పుడు కూడా సుమారుగా మనం హ్యాండ్ హైజీన్ దీన్ని ఒక మన జీవితంలో ఒక భాగం అలవాటు కింద చేసుకోవాలి. ఆఫ్టర్ యూజింగ్ బాత్రూమ్ యూజ్ చేయగానే శుభ్రంగా సబ్బుతో.